వాళ్ళకు చెప్తే వాళ్ళు పది పైసలు పడిపోతుంది కట్టినాము.
యేసునామానికి వందనాలు. అమ్మవారికి, అమ్మగారికి, పాస్టర్ గారికి అందరికీ నా వందనాలు. అలాగే కార్తికేయ క్రియేషన్స్ వారికి కూడా నా వందనాలు తెలుపుతున్నాను. నాకు ఈ అవకాశం, నా జీవితంలో జరిగిన సాక్ష్యం గురించి చెప్పడానికి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి వందనాలు తెలుపుతున్నాను. నా చిన్న ప్రాయం నుంచి నేను కటిక పేదల జీవితంలో బతికాను. అప్పుడు మేము చేసే పనులు ఏంటంటే ఏం తె మా ఏం తెలియదు, తెలియని ఊహ అన్నీ ఇవన్నీ బొమ్మ పుట్టలో పాలు పోయడం కానీ, స్వామి మాలలు వేయటం కానీ, అలా ఉండాలి ఇలా ఉండాలి, మాలలు వేసుకో మాల వేసుకొని నలభై ఒక్క రోజు చేయాలి, చెప్పులు లేకుండా చేయాలి, అవన్నీ మాకు అంటే గుడి తరపున గురుస్వామి ఉండేవాళ్ళు, వాళ్ళు చెప్పేవాళ్ళు. అదేవిధంగా నేను కూడా పాటించి చేశాను. ఆరు సంవత్సరాలు చేశాను. అలాగే ఆరు సంవత్సరాల్లో చేసిన నాకు ఎక్కడ మా కుటుంబంలో మార్పు అనేది నాకు కనపడలేదు. అంటే నాలో ఉన్న బాధ వేరు, మా అన్నయ్య వాళ్ళకి ఉన్న బాధ వేరు. నేను లాస్ట్ వాడిని, నన్ను ప్రేమగా చూసుకోవాలని, బాగా చదివించాలని వాళ్ళ కోరిక. సరే, వాళ్ళ కోరిక అయిపోయింది. అలా అలాగా నడుస్తున్నాను జీవితాన్ని. పైగా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ బొట్టు పెట్టుకొని ఊరుకునేవాళ్ళు కాదు. వాళ్ళేముంది, నేను ముందు తెల్లారుజామున స్నానం చేసి బయటికి వెళ్ళేటప్పుడు బొట్టు లేదే అసలు బయటికి వెళ్ళేవాడిని కాదు. నేను తెల్లారుజామున స్నానం చేసి ముందు ఉన్న విగ్రహాలకి, ఇప్పుడు విగ్రహాలు నాకు నా నా దృష్టిలో వాటికి నమస్కారం పెట్టుకొని బొట్టు పెట్టుకొని అప్పుడే ఏ వర్కైనా స్టార్ట్ చేసేవాడిని, బయటికి వెళ్ళేవాడిని. అసలు బొట్టు లేనిదే ఇంట్లో వాళ్ళు కూడా ఎవరిని ఊరుకునేవాడిని కాదు. అమ్మ నాయన మా వాళ్ళ చుట్టాలు ఇంటికి వచ్చినా ఎవరినైనా పిల్లలైనా బొట్టు లేనిదే అసలు ఊరుకునేవాడిని. అలా అలా నా యవ్వనస్తులోకి ఇంకా వెళ్ళా. అలాగే చదువు చదువులో చాలా కష్టాలు పడ్డాను. చదువుకుంటానికి డబ్బులు లేక మా అమ్మ మా అమ్మగారు మా అమ్మగారు గేదెలు మోపి అవి చేసి చేసి ఏదో రకంగా నన్ను ఒక్కడిని మాత్రం ఇంటర్మీడియట్ చదివించారు, ఐటీఐ చదివించారు. మా పెద్దన్నయ్య కూడా ఐటీఐ చేసి ఆపేశాడు ఇంట్లో కుటుంబ పరిస్థితుల వల్ల. మా రెండో అన్నయ్య కూడా మెకానిక్ మెకానిక్ ఎలా అయ్యాడు, సెవెంత్ క్లాస్ ఎగ్జామ్స్ రాయటానికి ఆయన దగ్గర కనీసం ఛార్జీ డబ్బులు కూడా లేవు మా దగ్గర పంపించడానికి. అంత పులిహార పెడతా అదే అంత ఉప్మా తింటా కూడా ఆయన దగ్గర డబ్బులు మా ఇంట్లో ఏమీ లేవు సరుకులు కూడా. ఆ టైంలో తెలుసు మేము పాకాలో ఉంటాం. రోడ్డు మీద మా చుట్టాలు వెళ్తూ ఉండేవాళ్ళు.
వెళ్తూ ఉండేవాళ్ళు. కనీసం వచ్చి పలకరించి ఏంటి సిచ్యువేషన్ కూడా అనేవాళ్ళు పలకరించే వాళ్ళు లేరు. ఎంతసేపటికి మా బాధలు మాయే, ఆ నీళ్ళు ఎత్తిపోసుకోవటం, కడుక్కోవటం, చేసుకోవటం, మిషన్లు కుట్టుకోవటం, ఈ విధంగా చాలా బాధలు పడ్డాను నేను. ఆ బాధలు చెప్పుకోలేను, చాలా రకంగా అనుభవించాను నేను అవి నా చిన్నప్పటి నుంచి. అలాగే అలాగే మా పెద్దన్న లైన్లోకి వచ్చిన తర్వాత ఏదో రూపాయి పాపాయి సంపాదించాడు. ఆయన ఆయనకి కూడా నేను సాయం చేశాను, మిషన్ ఆయనకి చేదోడుగా మొత్తం చేశానని చెప్పను, మొత్తం ఆయనే ఆయన ద్వారా నడిపించేవాడు. ఇల్లు ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు ఏదో రూపాయి ఉందని మా అన్నయ్య దగ్గర ఇప్పుడిప్పుడు మెల్లమెల్లగా వస్తున్నారు చుట్టాలు అందరూ. అసలు అప్పుడంటే అసలు మా మేము ఉన్నామని కూడా ఎవరికి తెలియదు కూడా, ఇలా పుల్లారావు గారి కుటుంబం ఉందని. మా నాన్న బతికినప్పుడు బాగా బతికాడు, అన్నీ చేశాడు. ఇవన్నీ నా మనసులో ఉన్నాయి. చేశాను చేశాను నేను విగ్రహాలను చేసి చేసి పూజలు చేసి దండాలు పెట్టి దండాలు పెట్టి ఆ మెట్ల మీద నడిచి అన్ని బాధలు పడ్డా. ఏది ఏది చేసినా నాకు కనీసం అసలు ఏది లేదు. దేంటో కానీ నువ్వు అయ్యా ఇది చూపించావు అది చూపించావు అని ఇది లేదు నాకు. అట్లాగే నా నడుస్తూ నడుస్తుంది నడుస్తుంది జీవితం. మా అన్నయ్య వాళ్ళు ఇంకా టెన్త్ అవుతాం కాగానే ఇంటర్మీడియట్కి చదివించారు. దాని తర్వాత ఐటీకి కొత్తగూడెం పంపించారు. అక్కడ పట్టిందండి నాకు చెడు సావాసాలు. ఆ చెడు సావాసాల వల్ల నాలో ఉన్న బాధకి ఈ చెడు సావాసాలకి ఇంకా పాడైపోయా మనిషిని నేను. చాలా ఘోరంగా పాడైపోయాను. ముందు వ్యసనాలు, సారాలు, గుట్కాలు, బెట్టింగులు ఒకటంటే కాదు, అసలు నేనంటే ఒక బ్రాండ్ అయిపోయింది ఆ కొత్తగూడెంలో ఐటీఐ కాలేజీలో విజయవాడ సాంబా అంటే. అలాగే ఆ విధంగా అలా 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 రెండు సంవత్సరాలు గడిపించుకొచ్చాను. ఎగ్జామ్ కూడా నేను వాస్తవంగా చూ చూసి రాసిందే అది. ఎగ్జామ్ కూడా నేను చూసి రాసిందే. మార్కులు బాగా వచ్చినాయి. మా ఇంట్లో వాళ్ళు ఏమనుకున్నారు, చదివాడు రాశాడు అనుకున్నారు. ఈ విజయం ఈ విషయం ఇంతవరకు కూడా మా ఇంట్లో వాళ్ళకి చెప్పలే నేను అసలు. మా మాస్టర్కి ముందు పంపించేవాడిని, ఆయన నాకు పంపించే చాలా రకాల చండాలైన చండాలపు పనులు చేశాను. చండాలపు పనులు అవి చెప్పుకోలేని అలాగా గడిపాను ఒక రెండు సంవత్సరాలు. దాని తర్వాత మళ్ళీ మా అన్నయ్య వాళ్ళు రియల్ ఎస్టేట్లో జాయిన్ చేయించారు. అక్కడ రియల్ ఎస్టేట్లో జాయిన్ చేసినప్పుడు సంవత్సరం పాటు బాగానే చేసుకున్నాను. ఇది అంటే నేను కొంచెం బాగా చెప్ మాటకారి అప్పుడు నాకు. ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నా కానీ నేను చెప్పలేకపోతున్నాను. అప్పుడు మాటకారి బాగా మాట్లాడి చేసేవాడిని. అప్పుడు అలా సంవత్సరం నాకు సంవత్సరం చేశాను. దాని తర్వాత సడన్లీ ఆఫీస్కి ప్రమోషన్ వేశారు నన్ను. వేసిన తర్వాత అదే టైంలో నాకు కామెర్లు వచ్చింది.
ఆ కామెర్లు చూపించుకుంటాకి మళ్ళీ నేను మళ్ళీ ఉండవల్లి వచ్చాను. ఉండవల్లిలో డాక్టర్ గారు చూశారు, మమ్మల్ని ఇచ్చారు మందు, తగ్గారు, తాత్కాలికంగా తగ్గింది. మళ్ళీ హైదరాబాద్ వెళ్దాం అని చెప్పి విజయవాడ రైల్వే స్టేషన్లో పనికి వెళ్ళా, పార్సల్ ఆఫీస్లో సూపర్వైజర్గా. అలాగే చేసుకుని చేసుకుని ఇంకా సావాసాలు, ఇంకా అక్కడ సావాసాలు ఇక్కడ సావాసాలు కలిపి మందు అలవాటు అయిపోయింది. ఇదేముంది మందేగా, మందు తర్వాత పేకాట, పేకాట తర్వాత బెట్టింగులు, నిద్ర ఉండేది కాదు, తినేవాడిని కాదు తాగినప్పుడు, అసలు ఎప్పుడు ఇంటికి వెళ్ళేవాడినో కూడా తెలియదు నాకు. ఆ విధంగా నా జీవితాన్ని కొనసాగించాను కొన్నాళ్ళు కొన్నాళ్ళు చానాళ్ళు కోసం కొనసాగించాను. ముందు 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 బాడీలో తేడా కనపడుతుంది నాకు. సరే అని టెస్ట్ చేయించా, బాగా కామెర్లు ముదిరిపోతున్నాయి. ముదిరిపోయేసరికి నేను ఆయుర్వేదం ఆ మందని, కేరళ మందని, ఈ పసర్లని అన్నీ వాడా. దేనికి బాడీ సహకరించలేదు, దేనికి ఏముంది. సరే దాని తర్వాత మెడిసిన్కి, ఇంగ్లీష్ మెడిసిన్కి వెళ్ళా. ఇంగ్లీష్ మెడిసిన్కి వెళ్ళినా అంతే, ప్రైవేట్ ఫస్ట్ ప్రైవేట్ దానికి వెళ్ళాను. అక్కడ ఒక ఐదు లక్షలు అయినాయి, అయినా ప్రయోజనం లేదు. మళ్ళీ తర్వాత ఇంకో ఇంకో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళా, అక్కడ ప్రయోజనం లేదు. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు చూశారు, చూసి ఇక తగ్గదయ్యా, మీకు లివర్ మొత్తం పాడైపోయింది, మీరు అనవసరం డబ్బులు కూడా, మీరు లివర్ మార్చుకోవాలని యాభై లక్షలు అయింది అని చెప్పారు. నేను ఈ బాధలన్నీ నేను మా ఇంట్లో వాళ్ళు చెప్పేవాళ్ళు కాదు, చెప్పేవాడిని కాదు. నాకు ఎలా ఉంది ప్రాబ్లం, ఇలా ఉందని ప్రాబ్లం. చానాళ్ళు నెట్టుకొచ్చా, చానాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాడిని. అప్పుడు ఒంట్లో బాగోకపోయినా ఆరోగ్యంగానే ఉండేవాడిని. ఎప్పుడైతే క్షీణించి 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 వచ్చిందో ఇక అందరికీ తెలిసిపోయింది, వీడు మనకి దొరకడు, పరిస్థితి అయిపోయింది, ఏమి చేయలేడు అని. అదే టైంలో నేను నమ్ముకున్న యేసయ్య, అది ఒకళ్ళ ద్వారా నాకు పరిచయం అయింది, పాస్టర్ గారి ద్వారా. అయ్యా నువ్వు బతికితే దేవుడి కోసం బతుకు, చనిపోతే దేవుడి కోసమే, ఉన్నా దేవుడి కోసమే అని నన్ను ప్రార్థన అంటే నాకు తెలియదు అసలు, ఏమి ప్రార్థన తెలియదు, సూత్రాలు చెప్పడం తెలియదు, ఏది రాదు నాకు అసలు. అంటే అప్పుడు చెప్పే మూమెంట్లో కూడా నేను లేను అసలు, అంత స్థితికి అయిపోయాను. స్థితికి వెళ్ళిపోయిన తర్వాత అమ్మగారు మూడు రోజులు మూడు పూట్ల ప్రార్థన చేసి, అయ్యా నీకేమవ్వదు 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 అని ప్రతి మూ మూడు పూట్ల పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, నైట్ పడుకునేటప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేది. అదే గుంటూరు హాస్పిటల్లో వాళ్ళనే బతిమలాడుకొని వాళ్ళు ఇచ్చిన మందులు ఏడుసు వేసుకుంటా, నేను ప్రార్థన చేసుకుంటా, మా మిసెస్ ప్రార్థన చేసుకుంటా, అలాగ అలా అలాగ అలాగా కొన్నాళ్ళు గట్టెక్కాను. మూడు సంవత్సరాలు. ఇప్పటికే నాకు లివర్ ప్రాబ్లమే నాలుగు సంవత్సరాల పైన అవుతుంది. అప్పుడే చెప్పేశారు నీకు లివర్ లేదని. ఇప్పుడు స్కానింగ్ వెళ్ళి తీసినా ఏం కనపడదు.
స్కానింగ్ తీసిన స్కానింగ్ రిపోర్ట్లు కూడా నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు. అప్పుడే ఏం కనపడలేదు, ఇప్పుడు ఏం కూడా ఏం కనపడదు, నల్లగా నల్ల ముద్దలాగా ఉండిద్ది అంతే అది. అదేవిధంగా ఇక ఉండే కొంది మళ్ళీ నేను కోలుకొని మళ్ళీ అటు ఇటు తిరిగి మళ్ళీ చర్చికి వచ్చి మళ్ళీ మందు తాగి, అది నా పొగడతనం, నా వల్లే జరిగింది. ఆ మందు అనే వ్యసనం వల్ల మళ్ళీ క్షీణించిపోయాను. ఇక చర్చి లేదు, ప్రార్థన లేదు, ఏమీ లేదు. అలా తాగుతా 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 ఉన్నా. ఒకసారి పడిపోయాను. పడిపోతే ఇక మా మిస్సెస్ తీసుకొచ్చి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళింది. హాస్పిటల్ హాస్పిటల్ అయితే జాయిన్ చేసుకోవాలి. దాదాపు నేను గుంటూరు హాస్పిటల్లో పదిహేను సార్లు జాయిన్ అయ్యి ఉంటా ఈ పా ఇప్పుడు దాకా. అసలు నన్ను చూస్తే జాయిన్ చేసుకోరు, ఇప్పుడు కూడా వెళ్ళినా. ఇంకా మేమే ఎమర్జెన్సీలోకి వెళ్ళి ఏదో బతిలాడుకొని ఆ రక్తం ఎక్కించుకోవడం కానీ ఏదో కొంత ఉప ఉపశమనానికి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండేవాళ్ళం. అలా ట్రీట్మెంట్ తీసుకుంటుంటే అలా అలాగే మళ్ళీ మళ్ళీ చర్చికి వచ్చాను. చర్చికి వచ్చిన తర్వాత పాస్టర్ అమ్మగారిని కలిసాను. పాస్టర్ అమ్మగారిని కలిసిన తర్వాత, అమ్మ ఇదమ్మా ఇదమ్మా నేను నా మైండ్ సరిగ్గా ఉండట్లేదు, నిలకడ ఉండట్లేదు, అసలు ఇక్కడ బాగానే ఉంటున్నాను, మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత యథా యథాత అదే అసలు ఎంత ఎంత ఫ్రెండ్స్ని కలవద్దన్నా సరే ఆ టైం బాగానే ఉంటుంది. మళ్ళీ నేను ఆ లోపల దూరిన తర్వాత అందరికి ఫోన్ చేసి అన్నీ గందరగోళం చేసేవాడిని. అట్లా అలా అనుకుంటే, అయ్యా నేను చెప్పేది ఒకటే నీకు, నువ్వు ఎవరిని నమ్మమాకు, మమ్మల్ని నమ్మమాకు, ఇంట్లో వాళ్ళని నమ్మమాకు, మీ మీ ఆయన కూడా నమ్మమాకు, నువ్వు నమ్మితే ఆ యేసయ్యని నమ్ముకో, ఆయన నీకు జీవం ఇచ్చిన దేవుడు, నువ్వు ఎప్పుడో చనిపోవాల్సిన వాడు. మా ప్రార్థన ఎవరి ప్రార్థనో తెలియదు కానీ ఆ దేవుని కృప నీ మీద ఉంది కాబట్టి ఆయనకి నీవు సువార్త చేయాలని ఉందేమో, అందుకని నిన్ను లాక్కొస్తున్నారు అని నన్ను ఇంకా ప్రోత్సహించారు. ప్రోత్సహించిన తర్వాత సరే నేను కూడా విని మా మందిరంకి వస్తానే ఉన్నాను. అంటే పాస్ట్ అమ్మగారు బా బాప్టిస్ట్ ఇవ్వకూడదు కదా, పాస్టర్ గారిని అడిగా, అయ్యా నాకు బాప్టిస్ట్ ఇవ్వండి అయ్యా, నేను మారుతాను, మారి ఉంటానంటే అది సస్యమయ్యా, ఇవ్వనంటే ఇవ్వనున్నారు, ఇవ్వనంటే ఇవ్వను. ప్రతి వారం అడుగుతూ ఉండేదాన్ని. ప్రతి వారం అడుగుతామంటే ఇక వాళ్ళకి మరి ఏమనిపించింది ఏమో, బైబిల్ ఇచ్చి, వాళ్ళ దగ్గర ఉన్న బైబిల్ ఇచ్చి కొత్త నిబంధన మొత్తం చదివి నాకు చెప్పు అన్నారు. కొత్త నిబంధన మొత్తం చదివాను. అడిగారు తర్వాత పాస్టర్ గారు, చదివావా అని. చదివాను సార్, కొన్ని చదవలేక ఫోన్లో విన్నాను అన్న. సరే అయితే అన్నారు. అయినా సరే వచ్చే వారం ఇస్తారేమో అని నేను అనుకున్నా, బాప్టిస్టం ఇవ్వలేదు. ఏది మాట్లాడినా నీకు ఇవ్వం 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 అంటున్నారు.
ఒకరోజు రాత్రి నాకు దేవుడు, అందరూ మరి నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ కల్లో పడుకున్న మంచి నిద్రలో ఉండి ఒక మనిషి వచ్చి నన్ను నేలలో ముంచి లేపారు. అదే తెల్లారి నాకు బాప్టిజం ఇచ్చారు. ఇదంతా దేవుని మహిమే. ఆయన ఎందుకో ఆపాడు అప్పుడు దాకా, ఆ టైం దాకా. ఇప్పుడైనా సరే నన్ను బతికించినందుకు ఆయన నన్ను ఏదో రకంగా వాడుకుందామని సువార్త చెప్పడాకో, లేదా సేవ చేయటాకో, విశ్వాసంగా ఉంటాకో, ఏదో పనికి ఎల్లప్పుడూ నేను దేవునికే ఉంటాను. ఈ బయట ప్రపంచాన్ని ఇంకా నేను చూడ ఇంకా చేయలేను, చూడలేను. స్నేహాలు వద్దు, ఏమొద్దు. ఏంటంటే నాతోటి ఉన్న స్నేహితులకి స్నేహితులకు కూడా చెప్తున్నాను, అరే మందు మానేయండిరా, మందు జూదా కిటికీ మానేయండి. నన్ను చూస్తున్నారు సరే, నన్ను చూసి చూడకపోయినా మీరు మారండి, మారి కనీసం ఆదివారం ఆదివారం అయినా చర్చికి రండి, అప్పుడైనా మీలో మార్పు వచ్చింది. సరే కూర్చోలేకపోయినా వచ్చి గంట కూర్చోండి, ఆ గంట గంట కూర్చోండి, మార్పు వస్తూ ఉంటుంది అని చెప్తానే ఉన్నా చాలామంది. అయినా సరే నా మాట వింటున్నారు. ముందు నీది నేను చూసుకోరా అన్నారు. ముందు ముందు నాది నేను చూసుకుంటున్నారా, దేవుడు నన్ను ఎప్పుడు నన్ను వెంటాడే ఉన్నారు, నన్ను మాత్రం ఇంతవరకు విడిచిపెట్టలేదు. నేను ఎన్నో మరణాల దగ్గరికి వెళ్ళి వచ్చాను, పడక మంచం మరణాల దగ్గరికి, ఎవరు పట్టించుకోకపోతే బస్ స్టాండ్లో పడుకున్నాను. అప్పుడు కూడా ఆయనే వచ్చి నన్ను తట్టి లేపాడు. ఆయన లేకపోతే నేనైతే లేను, ఉన్న వాస్తవం అయితే అది. ఆయన పెట్టిన కృప వల్లే నేను ఉన్నాను. అలా జరుగుతుంది. జరిగిన తర్వాత ఇంకా నా ఆరోగ్యం మరి లోపల పాడైపోయింది. లివర్ అంటే మాటలు కాదు కానీ ఏదైనా మనకి ఒంట్లోది సరఫరా అవ్వాలన్నా చేయాలన్నా ఆ లివర్ వల్లే. ఆ లివరు మరి ఎట్లా అయిందో కొంచెం తేడా వచ్చింది. మళ్ళీ మళ్ళీ తేడా వస్తే మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిప్పారు. ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ తిప్పుతూనే ఉన్నారు. అసలు ఇక నేను వెళ్ళిన ప్రతి హాస్పిటల్ దగ్గర ఇక లేదు, తీసుకెళ్ళిపోవడం అనవసరం, ఇక తీసుకెళ్ళిపోండి, ఇక జాయిన్ చేసుకోమని. సరే మా అన్నయ్య వాళ్ళు మరి అప్పుడు దాకా నా అంటే శ్రద్ధ చూపించలేదు. హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఆ రోజు నైట్ నైట్ మాట్లాడి కారులో కాకినాడ తీసుకెళ్ళారు, పెద్ద హాస్పిటల్కి, ఈ లివర్కి సంబంధించిన తీసుకెళ్ళారు. అక్కడ వెళ్ళేలోపు తెల్లారైంది. వాళ్ళు డాక్టర్ గారు చూశారు. చూసిన తర్వాత అన్ని రిపోర్ట్లు చే చెక్ చేశారు. మళ్ళీ వాళ్ళు ఆల్ టెస్టులు చేశారు. చేసి ఇక నేను లేననుకున్నారేమో పక్కన మా అన్నయ్య వాళ్ళని పిలిచి చెప్తున్నారు, ఇక కష్టం అండి, పది రోజులు వారం గట్టిగా అంతే, ఆ అబ్బాయికి ఏం తినాలనిపిస్తుందో పెట్టేయండి, వదిలేయండి ఫ్రీగా మనిషిని అని చెప్పి మా అన్నయ్య చెప్పాడు. మా అన్నయ్య కళ్ళంలో నీళ్ళు పెట్టుకొని వచ్చాడు బయటికి.
నాకు అర్థమైపోయింది ఇంకా నేను బతకనని. బతకనన్న టైంలో మళ్ళీ వచ్చి ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చిన రెండు రోజులు అలాగే మంచాల పడుకున్నాను, ఏడుస్తూనే ఉన్నా. అయ్యాక అదే ఏసయ్యా ఏసయ్యా అని. ఏసయ్యా అంటే ముందు మందిరానికి కూడా రాలేకపోతున్నా, బాత్రూమ్ కూడా వెళ్ళలేకపోతున్నాను. అదే టైంలో ఏదో ఒక శక్తి నాలో వచ్చి మందిరానికి నడిపించింది. ఇక్కడికి చేతిలో రూపాయి బిళ్ళ లేదు, ఏమీ లేవు. లిఫ్ట్ అడిగా, ఎక్కించుకున్నారు. మళ్ళీ ఇక్కడి నుంచి అడిగా, వచ్చాను. మందిరంలో ఉన్నా. మందిరంలోకి వచ్చిన తర్వాత నాకు మనశ్శాంతి అనిపించింది. ఇంట్లో ఉన్నంతసేపు నాలుగు గోడలు పడేసి ఏంటంటో పిచ్చి పిచ్చిగా చచ్చిపోయినట్టు అయినట్టు ఇదైనట్టు రకరకాల ప్రచారాలు చేస్తానే ఉన్నారు. ఇట్లా కాదు, నన్ను బతికించేవాడు ఆయనే అని, నా నిజ స్వరూపుడు ఆయనే అని, ఏదేమైనా నేను బతికిన ఆయన కోసమే, చచ్చిన ఆయన కోసమే అని చెప్పి మందిరంకి వచ్చాను. ఆ రోజు ఓపిక లేకపోయినా ఒక గంట కూర్చొని ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకున్న తర్వాత తర్వాత పాస్టర్ గారు పాస్టర్లు అడిగారు, ఏంటయ్యా అని అంటే పరిస్థితి బాగాలేదమ్మా అంటే, ఇక వీళ్ళందరూ సంఘస్థులు కానీ పాస్టర్ కానీ పాస్టర్స్ కానీ, మాకున్న మూడు సంఘాలు, యేసు మహిమా సంఘం మాది. యేసు మహిమా సంఘం తరపున ప్రతి ఒక్కళ్ళు నా గురించి ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనతో పాటు ఆ దేవుని కృప ఉంది కాబట్టి నేను ఇన్నాళ్ళు ఇక్కడ బతికి ఉన్నాను. లేకపోతే ఎప్పుడో నేను చనిపోయేవాడిని నాలుగు సంవత్సరాల క్రితం. అదే నాకు తెలుసు. నాతో పాటు స్నేహితులు నాలాగా తాగి నాలాగా జూతాలు ఆడిన వాళ్ళు same same treatment same problem చనిపోయారు. ఏడెనిమిది ఏడెనిమిది మంది చనిపోయారు అంటారు కొంతమంది. రే నీకు దేవుడు ఉన్నాడురా నిజంగా నీ అందు, లేకపోతే నీకన్నా తర్వాత వచ్చిన వాళ్ళకి జబ్బులకి చచ్చిపోయారు, నీకు ఎప్పటి నుంచో ఉంది ఆ కృప దేవుడిదే, ఇంకా ఎవరు చెప్పినా నువ్వు మారమాకు అని నన్ను ప్రోత్సహించాడు. నేను వచ్చాను. ఇక ఈ మందిరానికి వచ్చిన తర్వాత నాకు ఆశ అండి, సువార్త చేయాలి, పది మందికి చెప్పాలి, సేవ చేయాలి. ఉన్నదంటే ఉన్న ఉన్న జీవిత కాలంలోనే సేవ చేయాలి. డబ్బు లేకపోయినా సరే నా దగ్గర ఏదో ఆ శక్తిని ఇమ్మన్నా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఆ శక్తి, ఆ ప్రార్థన, సేవ చేసుకుంటాను.
అలాగే మా కుటుంబ సభ్యులు, మా చుట్ట బంధువులు నేను చెప్తుంటే వింటలేదు. దేవుడు మహిమగల దేవుడు అని చెప్తున్నా నమ్మట్లేదు. వాళ్ళందరినీ మీరే మార్చి మందిరాలకు నన్ను నడిపించండి నాయన తండ్రి యేసయ్య. వారి కోసం నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ఎవరో ఒకళ్ళు మనసు మారి రావాలి, తెలుసుకోవాలి, మీ గురించి తెలుసుకోవాలి. వాళ్ళు ఇంకో ఇంకొకరికి చెప్పాలి, అలా ఇంకొకరికి చెప్పాలి. చేసి మా కుటుంబం గురించి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. సంఘంలో కూడా చేపిస్తూనే ఉన్నాను. ఈ లోకంలో అనేక మంది అన్ని జనులు ఉన్నారు. వాళ్ళకి కూడా మీరు వాళ్ళకి రక్షణ కల్పించి మీ మహిమ తెలుసుకొని, మీ కృపను తెలుసుకొని మందిరంకి వచ్చినట్టు ఈ లోకంలో అన్యుడని లేకుండా మిమ్మల్ని నమ్ముకొని బతికేలాగా యేసుప్రభు వారు మన కోసం సిలువై ఉండి మరణించినారు. మనం చేసిన పాపాలను కడగడానికి, మనం చేసిన అన్యాయాలు తీసేయడానికి ఆయన రక్తపు బొట్లు కార్చారు సిలువలో. అలాగే ఈ నా సాక్ష్యం విన్న వాళ్ళంతా మీరు కూడా మారి తాగు వ్యసనాలకి దూరంగా ఉండి మీ కుటుంబ సభ్యులను చూసుకుంటూ యేసయ్య మహిమను తెలుసుకుంటూ అందరూ మారి మందిరంకి వచ్చినట్టు, యేసయ్య మహిమ మందిరంకి వచ్చినట్టు అందరినీ రమ్మని కోరుకుంటున్నాను.
దేవుని నామ స్తోత్రాలు, అందరికీ వందనాలు. ఏంటంటే వీళ్ళ భార్య మా దగ్గర చర్చికి వచ్చేది. వచ్చినప్పుడు అమ్మ ఇలా తాగుతున్నాడమ్మా, చేస్తున్నాడమ్మా అని చెప్పేసి ఊరికి చెప్పేది. చెప్పినప్పుడు అప్పుడప్పుడు కలుసుకొని, ఏంటయ్యా నువ్వు చేసే పనులు బాగోదు నాన్న, దేవుణ్ణి నమ్ముకోండి అయ్యా అని అనేకమైన సార్లు చెప్పా. చెప్పినా కూడా వినిపించుకోకుండా తాగుడికి, మరి పేకాటకి, బెట్టీలకి, వాటికి వీటికి బానిస అయిపోయాడు. అయితే లాస్ట్కి ఏం జరిగిందంటే తాగుడు వల్ల కిడ్నీలు, లివర్లు అవన్నీ పాడైపోయినాయి అని చెప్పారు. చెప్పినప్పుడు మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాము. మరి వాళ్ళ అన్నదమ్ములు ఏం చేశారంటే కాకినాడ తీసుకెళ్ళారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇక్కడ ఎక్కడ బాగోదు అయితే అయింది అని మూడు లక్షలు తీసుకొని వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు తీసుకెళ్ళారు. డాక్టర్లు ఏం చెప్పారు, ఈయన బతకడు, ఇంకా వేస్టు, మీరు డబ్బు ఆగం చేయడం బాగోదు, పిల్లలు అంటే పిల్లలు పెట్టుకోండి, ఆ డబ్బు ఏదో ఉంటే, కాకపోతే కావాల్సిన కాయా పండు తెచ్చి పెట్టండి, బతికినంతకాలం తింటాడు ఆ పది రోజులు, లేకపోతే చనిపోతానని చెప్పి డాక్టర్లు చెప్పిన మాటను బట్టి వీళ్ళు తీసుకొచ్చి వదిలేశారు. వదిలేసినప్పుడు నేను అన్నాను, అన్నీ చేశారు కదా, అన్ని హాస్పిటల్కి వెళ్ళారు, అన్నీ చూసుకున్నారు, చచ్చిపోతానని నిర్ణయించారు కదా. నిర్ణయించినప్పుడు దేవుడు గొప్పోడు, నా మాట ఆలకించండి, నువ్వు బాప్టిజం తీసుకో బుజ్జి, బాప్టిజం తీసుకో నువ్వు అని చెప్పేసి నేను మాట్లాడినా. సరే అమ్మ, ఇంక నేను బాప్టిజం తీసుకుంటే బతికితే దేవుడు సాక్షిగా చనిపోతే దేవుని రాజ్యం వెళ్తా అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి బాప్టిజం తీసుకున్నాడు. ఆయన పేరు ఎస్ఐ అని పేరు పెట్టాము. ఇప్పుడు ఆయన పది రోజులు చచ్చిపోతాను మనిషి ఇప్పుడు ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు బట్టి ఉన్నాడు. పర్వాలేదు, ఆరోగ్యంగా ఇంకా ఇంకా బాగా ఆరోగ్యం రావాలి, ఇంకా బాగుండాలని మరి ప్రార్థిస్తున్నాము.